13 ఏండ్ల క్రితం గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్న సమయంలో ఈ ఇండ్ల నిర్మాణం చేపట్టామని మంత్రి ఉత్తమ్ అన్నారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ రామస్వామి గుట్ట వద్ద మంత్రులు పర్యటించారు. ఈ సందర్భంగా దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారిన తర్వాత కక్షతో ఇండ్ల నిర్మాణాన్ని ఆపేశారని తెలిపారు. 2120 ప్లాట్లతో నిర్మాణం చేపట్టిన ఈ ఇండ్లు రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే ఒక చారిత్రాత్మక అంశం అవుతుందన్నారు. ఇండ్లు లేని వారికి, నిరుపేదలకు ఈ ఇండ్లను ఇవ్వబోతున్నామని మంత్రి స్పష్టం చేశారు.
అప్పుడు హైకోర్టు దేవాలయ భూములు దేనికి ఇవ్వద్దని ఒక ఆంక్షలు ఉండే. నేను స్వయాన హైకోర్టుకు పోయి హైకోర్టులో సరే అప్రోప్రియేట్ పిటిషన్ మూవ్ చేసి ఇది నిరుపేదలకు ఇల్లు కడుతున్నాం కాబట్టి ఆ గుడికి మార్కెట్ వాల్యూ ఇస్తామని చెప్పి దేవాలయ భూముని మరి హౌసింగ్ నుంచి పేమెంట్ ఇప్పించి తీసుకున్న ల్యాండ్ ఇది. అప్పుడు మొదలుపెట్టినాం. కొన్ని ఒక సంవత్సరం పాటు పని కొంచెం బ్రిస్క్నే మూవ్ అయింది. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం రావడం, బీఆర్ఎస్ ప్రభుత్వం రావడం, 10 ఏళ్ల పాటు నా మీద కక్షతో ఈ పనులు ఆపేసింది. అండ్ ఇక్కడికి ముఖ్యమంత్రి వచ్చిన, మంత్రి వచ్చిన ప్రతి ఒక్కరి మాట ఇచ్చిపోయింది బీఆర్ఎస్ గవర్నమెంట్ లో. ప్రతిసారి వచ్చి ఇక్కడ రామస్వామి గుట్ట కాడ, గుడి కాడ 2160 ఫ్లాట్లు పూర్తి చేస్తామని చెప్పి చెప్పని ముఖ్యమంత్రి ఆ 10 ఏళ్లలో. ఆ తర్వాత ఏ మంత్రి వచ్చినా సరే, కేటీఆర్ వచ్చినప్పుడు ఆయన చెప్పిండు, జగదీష్ వచ్చినప్పుడు ఆయన చెప్పిండు, ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఏ మంత్రి వచ్చినా నేను రిప్రజెంటేషన్ ఇస్తూనే పోయేది. మరి అరే ఇది పూర్తి అయితే ఉత్తమ్ కుమార్ పేరు వస్తామని చెప్పి.